Hello friends, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు రెసిపీ వచ్చేసి ములక్కాయ పప్పుచారు అండి. మనం ములక్కాయ పప్పుచారుని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మనం ఎంతో టేస్టీగా కమ్మగా ఈ ములక్కాయ పప్పుచారుని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ప్రాసెస్ని చూద్దాం. ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పును తీసుకొని ఒక టూ టైమ్స్ శుభ్రంగా కడగాలి. ఇప్పుడు అందులో ఒక గ్లాసు వాటర్ పోసుకొని అందులో ఒక పావు స్పూను పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని మూత పెట్టుకొని ఒక మూడు విజిల్లు వచ్చేంత వరకు మనం పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మూడు విజిల్లు వచ్చేంత వరకు మనం ఉడికించుకుందాం. మూడు విజిల్ల తర్వాతకి మనకి పప్పు మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు అందులో ఆ పప్పుని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు అందులో నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, మనం కట్ చేసుకొని పొట్టు తీసుకున్న ములక్కాయలు అందులో వేసుకుందాం. పెద్ద సైజు ములక్కాయలు రెండు తీసుకున్నానండి నేను. ఒక కొంచెం కరివేపాకు వేసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఇప్పుడు అందులో మనం ఒక పావు గంట వరకు నానబెట్టుకున్న చింతపండుని గుజ్జు తీసుకొని ఆ పప్పులో వేసుకోవాలి చింతపండు రసాన్ని. దానికి తగినంత వాటర్ పోసుకొని, పులుపుకి సరిపడా వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనం సాల్ట్ మళ్ళీ చూసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆ పప్పు చారుని పొయ్యి మీద పెట్టుకుందాం. ఈ విధంగా ఒక పొంగు వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం ఆ పప్పుచారుని మరిగించుకోవాలి. మనకి టమాటా ముక్కలు, ములక్కాయ ముక్కలు మెత్తగా ఉడికేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. మనకి ములక్కాయ ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోయాయండి. ఇప్పుడు మనం పప్పుచారుని తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక నాలుగైదు ఎల్లిపాయలు నల్లగొట్టి వేసుకోవాలి. ఎల్లిపాయలు ఎర్రగా వేగినాక ఇప్పుడు అందులో ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకుందాం. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక నాలుగైదు ఎండుమిర్చి వేసుకోవాలి.
కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా మనం తాలింపుని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆ తాలింపుని పప్పుచారులో వేసుకుందాం. అంతే అండి, ఈజీగా మనం ములక్కాయ పప్పుచారు ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది పప్పుచారు. Thank you for the watching.